ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్లో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేయాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారరీత్యా కూడా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి మనం చూడాలి. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచారం చేస్తున్నాయి, ఎవరెవరికి బాగుంటుందనేది ముఖ్యంగా మన రాశి ఫలితాల ద్వారా మనం తెలుసుకుంటాం. వృషభంలో గురువు, మీనంలో రాహువు, కుంభంలో శని, కన్యలో కేతు, మిథున కర్కాటక రాశిలో కుజుడు, కన్యాతుల రాశుల్లో రవి బుధుల యొక్క సంచారం, తుల వృశ్చికంలో కూడా శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళకి కొంతమందికి మంచి ఫలితాలు, కొంతమందికి చెడ్డ ఫలితాలు, శుభ అశుభ మిశ్రమాలతోటి కూడుకున్నది గోచారం. గోచారం అనేది సహజంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ రాశిని బట్టి మన నిర్ణయం చేయబడి ఉంటుంది. అందువల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రమం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుని దానికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మన లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అని ఖచ్చితంగా ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల ఆధ్యాత్మిక జ్ఞానము, నాలెడ్జి, జీవితంలో డెవలప్మెంట్ చెందాలని ఒక ఆలోచన, ఆసక్తి అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. భూ సంబంధమైన వ్యవహారాలు పరిష్కారం కావటం, అలానే కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ, అలానే ఆధ్యాత్మిక వ్యక్తులకు కానీ వాళ్ళకి వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా వేగవంతంగా జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది చాలా స్పీడ్గా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కేతు వల్ల వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే లాభస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, దాంతోపాటు సమయానికి చేతికి డబ్బులు అందే అవకాశం, చిరు వ్యాపారులకు కానీ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు కానీ ఆదాయపరంగా ఇబ్బందులు లేకుండా నూతన వ్యాపార మార్గాల్లో ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే గురువు వల్ల మంచి జరుగుతుంది. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో పాల్గొనటమే కాకుండా మంచి ర్యాంకులు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏదో ఒక తపన నేను సాధించాలని ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ కేతువు బాగున్నాడు, గురువు బాగున్నాడు. దాని తర్వాత ఇక్కడ మిగతా గ్రహాలని మనం చూసుకునేటట్టయితే అష్టమ స్థానంలో శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమీ చేయడు. కొంత ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. అలానే కుజుడు కూడా వీళ్ళకి పన్నెండు జన్మంలో ఉండటం వల్ల, అంటే వ్యయంలోనూ జన్మంలో ఉండటం వల్ల ఈ భూ సంబంధమైన వ్యవహారాల్లో కానీ భూమి సంబంధించిన వ్యవహారాల్లో గొడవలు తగాదులు పడకుండా కోర్టు సమస్యలు రాకుండా కొంత కాపాడుకోవాలి. అంటే డబ్బు అనేది బాగా వస్తుంది కానీ కొన్ని సమస్యలు మనం ఉత్పన్నం అవుతాం. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కొంత ఆలోచన చేసి ముందుకెళ్తే మనకు లైఫ్లో మంచి జరిగే అవకాశాలు ఒకటి ఉంటుంది. అలానే భాగ్యస్థానం రాహు యొక్క ఫలితం వల్ల ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళటం, విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరిగి మంచి విశ్వవిద్యాలయంలో సీటు రావటం ఒకటి, కొన్ని ప్రత్యేకంగా కక్షా కార్పణ్యాలు తగ్గించుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. దీని తర్వాత వీళ్ళకి శుక్రగ్రహాన్ని యొక్క ఫలితాన్ని మనం చూసుకునేటట్టయితే శుక్రుడు వల్ల వివాహానికి సంబంధించిన విషయాలే కాకుండా నూతన వ్యాపారాలు, కాస్మెటిక్స్ సంబంధించిన బిజినెస్, అలానే జెమ్స్ కానీ, ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, వస్త్రాలు కొనుగోలు చేయటం, గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే లగ్జరీగా ఇంటిలో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. మంచి సంబంధం రావటం ఒకటి, ఆ సంబంధంతో పాటు కొన్ని పుణ్య కార్యక్రమాలు, తీర్థయాత్రలు, టెంపుల్స్కి వెళ్ళటం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ రవి బుధుల యొక్క కలయిక వల్ల, రవి బుధులు కలయిక కాదు, రవి బుధులు మనకి సహజంగా కన్యాతుల రాశుల్లో ఉంటారు. అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అంటే కర్కాటక రాశి వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కానీ అనుకున్నంత మంచి ఉద్యోగం నిరుద్యోగులకు రాదు, కొద్ది ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. బట్ ఉద్యోగం అనేది వస్తుంటుంది. అంటే వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఏ విధంగా అయినా కూడా వృత్తిపరంగా అనుకూలంగా ఉంటూ కొన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. టోటల్గా వాళ్ళకి ఈ కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే శని శని ఒకటి, కుజుడు ఒకటి కొంత అనుకూలంగా ఉండదు. ఈ రెండు గ్రహాలకి మీరు నేను చెప్పినట్టుగా ఆరాధన చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఏ విధంగా అనుసరించాలి, ఏ విధంగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి అని అంటే ముందుగా ఏదైనా సరే వీళ్ళు చేయాల్సినవి కొన్ని ప్రత్యేకంగా మేము ఆ రెమెడీస్ అనేవి చెబుతున్నాం. ఆ రెమెడీస్లో సోమవారం రోజున తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అలానే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, గురువారం రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, అలానే శుక్రవారం రోజున అమ్మవారు, అలానే బుధవారం రోజున నారాయణాయుధ్యే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడి యొక్క ఆరాధన అంటే అలానే మనకి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా ఇందులో. ఆరోగ్యం ఎవరికైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాల్సినవి మూడు శ్లోకాలు ఉన్నాయి. అవి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలానే రవి కుజ శని శని యొక్క పరిహారాలు చేసుకోవటం అంటే సూర్యుడి యొక్క ఆరాధన, అంగారకుడి యొక్క ఆరాధన, శని యొక్క ఆరాధన చేయాలి. శనికి ఏం చేయాలి? ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోండి, చిన్న సింపుల్ రెమెడీ. కుజుడికి వచ్చేటప్పటికల్లా తప్పకుండా అంగారకాయుద్ధే శక్తి హస్తాయి ధీమే తన్నో భౌమో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కందులు దానం చేయండి. సూర్యుడికి వచ్చేటప్పటికల్లా రవికి సూర్య నమస్కారాలు చేయండి. అంటే ఆరోగ్యం బాగుండాలంటే ఈ మూడు చేయాల్సిందే. ధనం కలిసి రావట్లేదు గురువు గారండి నాయకంటి గారు అని అంటే ధనానికి మంచి మంత్రం ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపైస్వ అనే మంత్రాన్ని చదవండి. ఇది గురువుగారు చదవలేము అని చెప్తే ఓం కుబేరాయ నమః అని గురువారం రోజున గురు హోరలో కానీ ప్రదోషకాల సమయంలో సాయంకాలం పూట చదవండి.
అలానే వివాహం కావట్లేదు, మా అమ్మాయికి అబ్బాయికి వివాహం కావట్లేదంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున అమ్మవారికి రాజరాజేశ్వరికి కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమార్చన కూడా తప్పకుండా కాత్యాయన విద్య కన్యకుమార ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రంతో కుంకుమార్చన చేయటం అనేది మంచిది. అలానే విఘ్నాలు జరుగుతున్నాయి అంటే గణపతిని ఆరాధన చేయండి. బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతిని గరికతో ఆరాధన చేయండి. వీలైతే సంకష్టాల చతుర్థి వ్రతం వస్తుంది, ఆ వ్రతాన్ని మీరు చేసుకోండి. ఓం గం గణపతి అయిన గకార అష్టోత్తరంతో మాత్రమే, మామూలు అష్టోత్తరం అవసరం లేదు. గకార గం గ గం గకార అష్టోత్తరంతో మాత్రమే మీరు బుధవారం రోజున హస్తా నక్షత్రం గణపతిని ఆరాధన చేయండి. అంటే ఇవన్నీ కూడా అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నా ఉద్యోగం రావట్లేదంటే సూర్యుడు యొక్క ఆరాధన చేయండి. సూర్యుడు యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్యాయుధ్యే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్, లేకపోతే ఓం సూర్యాయ నమః. లేకపోతే ఆదివారం రోజున తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే జిల్లేడు సమిధలు తీసుకొచ్చి ఓం సూర్యగ్రహాయ స్వాహ అంటే సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నమని ఆద్యంతో నెయ్యితోటి హోమం చేయండి ఆదివారం రోజున. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళలేకపోతున్నారంటే రాహు యొక్క ఆరాధన చేయండి. ఎలా ఆరాధన చేయాలి? ఏదైనా సరే మినుములతో చేసిన వంటకాన్ని దేవాలయంలో ఇవ్వండి ఆదివారం రోజున. ఆదివారం కానీ శనివారం దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి విద్యార్థులు ఎలా చేయాలి? విద్యార్థులకి చదువులో వెనకబాటుతనం ఉంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. దక్షిణామూర్తి శ్లోకంతో పాటు సరస్వతీదేవి యొక్క ప్రార్థన, శనగలు దానం చేస్తే కూడా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను చెప్పిన విషయాలను కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.